రాజధానికి ఇప్పటికే ఇచ్చినటువంటి రైతుల భూములను కనుక ఇప్పుడున్న ప్రభుత్వం ఖచ్చితంగా నిర్దిష్టంగా ఈ సమయంలో ఇలా చేస్తామని ఒక స్పష్టమైన హామీ రైతులకి ఇచ్చి నచ్చజెప్పితే తర్వాత పరిణామాలు పక్కన్న రైతులు కూడా ఆ విశ్వాసాన్ని పరిగణనలో తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫస్ట్ మొట్టమొదటి ప్రభుత్వం రైతుల ప్రతినిధుల్ని కూర్చోబెట్టి కాలపరిమితి పెట్టి ఎంతవరకు అభివృద్ధి చేస్తాం, ఎలా చేస్తాం ఒక స్పష్టమైన ప్రణాళిక ఇవ్వటం అనేది జరగాలి. ఇందాక మన ఆడిటర్ గారు వాళ్ళు కూడా చెప్పినట్టు అసలు ప్రభుత్వం ఎడిషనల్గా భూములు తీసుకుంటానని బిఫోర్ కానీ ప్రజలకి ప్రత్యక్షంగా కానీ చెప్పి కన్విన్స్ చేసి మాట్లాడటం అనేది జరగకోకుండా కేవలం సిఆర్డీఏ అధికారులు మంత్రి గారు మాట్లాడి ఇన్ని వేల ఎకరాలు తీసుకుంటామంటే చెప్పారు. రైతులు చుట్టుపక్కల రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా కూడా అసలు మొట్టమొదటి రైతులకి ఏం చేస్తారో వాళ్ళకి ఏం చేయాలి అనే ఒక స్పష్టమైన వైఖరి ఇవ్వాలి. రెండోది, బాబు గారు కనుక లేదా ఈ ప్రభుత్వ అధికారులు ఎవరైనా తీసుకోవాలనుకుంటే రాజధాని ప్రణాళిక ఏదైతే సిఆర్డిఏ ప్రణాళిక, రాజధాని బృహత్తర ప్రణాళిక ఉందో ఈ ప్రణాళిక ఎంత దూరంలో ఉన్న పొలాల వరకు కావాలనుకుంటే ముందే ఆ ప్రణాళికని అమలుపరిచే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే ఒక ప్రణాళిక ఉంటుందో ఎవరు పొలం తీసుకున్నా ఆ 1000 గజాల్లో ఆ 250 గజాలు మాత్రమే వస్తాయి. మనం ఉంచుకున్నా లేకపోయినా అదే జరుగుతుంది, ఇవాళ ఇచ్చినా రేపు ఇచ్చినా కూడా అదే జరుగుతుందని ఒక స్పష్టమైన వాతావరణం కనుక ఈ ప్రణాళిక ద్వారా సిఆర్డిఏ కనుక ముందే ప్రకటిస్తే ఆటోమేటిక్గా పొలాలు ఉంచుకోవాలా లేదా తేల్చుకుంటారో ఆటోమేటిక్గా ఇవ్వడానికి కూడా పాసిబిలిటీ ఉంటుంది. రెండోది, ఇప్పుడున్న ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కానీ డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టి ఏదో ఒక విధంగా ఈ రాజధాని పూర్తి చేయడానికి అవకాశాలు ఇవ్వట్లేదు, డబ్బు కూడా లేదు. ఈ ల్యాండ్ బ్యాంకే మనకు ఒక పెట్టుబడి కింద ఉండాలి. ఆ ల్యాండ్ని అభివృద్ధి చేసుకోవాలి. పక్క పొలాలు కూడా వచ్చి ఇచ్చే అవకాశాలు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళందరి దగ్గర తీసుకోవాలి. తీసుకుని వాటి ద్వారా ఎకరానికి 1 కోటి రూపాయల చొప్పున బ్యాంకర్స్ ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కాబట్టి ఆ వచ్చే డబ్బులతో బాబు గారు ఇప్పుడు ఉన్న మొట్టమొదటి విడత రైతులకు సంబంధించిన ప్లాట్లను అభివృద్ధి చేయడం కానీ ఇతరతర పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ల్యాండ్ బ్యాంక్ అనేది తప్పనిసరి. అట్లాగే హైదరాబాద్తో పోల్చుకోకూడదు మనం, ఎందుకంటే హైదరాబాద్లో కావాల్సినంత ల్యాండు చాలా కారు చౌక ల్యాండు, అప్పటికే అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం అది. కాబట్టి ఎక్స్టెండ్ చేసుకుంటూ వెళ్ళటం తేలిక. ఇక్కడ ప్రతి రూపాయి మనమే ఖర్చు పెట్టాలి, పైగా అక్కడికి అయ్యే ఖర్చు చాలా తక్కువ. ఇక్కడ మనం నేల నుంచి కనీసం 6 అడుగుల పునాది వేసుకుంటే వెళ్ళాలి. ఇంత ఖర్చుతో కూడినటువంటి ఈ శ్రమని దీన్ని దృష్టిలో పెట్టుకుని రాబోయే కాలంలో ల్యాండ్ బ్యాంకింగ్ అవకాశం ఇచ్చే విధంగా రైతు రెండో విడత కూడా అవకాశం రావాలని, దాని మొదటి విడత రైతులకి పూర్తి సహకారం అందించి ప్రభుత్వం వాళ్ళకి నమ్మకాన్ని కలిగించాలని నేను కోరుకుంటున్నాను. Thank you very much.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు.